హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మరొక వ్లాగ్ మీకు షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నా జర్నీ వ్లాగ్ అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇంకా మేమైతే బయలుదేరేసాము. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే వ్లాగ్లో చూపిస్తాను. సో ఇంకా నెల్లూరుకైతే వెళ్ళట్లేదు, మీరు ఇంకో ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. అంటే ఇదైతే గురువారం రోజు అనమాట, లాస్ట్ డే అనమాట. ఇంకా పండగలన్నీ అక్కడే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే కంప్లీట్ చేసుకొని ఇంకా బయలుదేరేసాము. మా నాన్న అయితే మా నన్ను పాపనైతే ఎక్కించుకొని వస్తాను. అన్న అయితే చేను దగ్గరికి వెళ్ళిపోయినాడు అనమాట మార్నింగే. ఇంకా మమ్మల్ని తీసుకెళ్ళడానికి ఇంకా నాన్న ఇంకో అబ్బాయి అన్న బండి తీసుకొని ముందు వెళ్ళిపోయారు. సో మేమైతే నాన్న బండిలో అయితే ఇంకా బయలుదేరేసాము. ఇంకా వచ్చేటప్పుడు బాగా ఏడుపు అనమాట. చిన్నోడు బాగా ఏడ్చేశాడు, రావాలి రావాలి అనేసి. సో వాళ్ళని అట్లా కంట్రోల్ చేసి ఇంకా బయలుదేరేసాము. మా ఊరు చెరువు ఇది. లాస్ట్ బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా అయితే బయలుదేరేసాము. ఇంకా సమ్మర్ హాలిడేస్కి ఇంకా వస్తే సమ్మర్ హాలిడేస్కే రావాలి, ఇంక మధ్యలో ఏం కుదరదనమాట. ఇప్పుడు జనవరి కదా, మేలోను ఇంకా మే మే మా నెలలోనే రావాలి. సో ఇంకా మేము బస్ ఎక్కి వచ్చేసాము. బస్సులో అయితే మేము నేను ఎక్కడా షూట్ చేయలేదు. సో ఇక్కడ రేణిగుంట దగ్గరికి ఆటో బస్కి వచ్చి అక్కడి నుంచి అయితే ఆటోకి వచ్చి ఇంకా అక్కడి నుంచి కొంచెం దగ్గర అనమాట. క్వార్టర్స్ దగ్గర దిగేస్తే రైల్వే స్టేషన్కి కొంచెం దగ్గరగా ఉంటుంది. రేణిగుంట లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకా స్టేషన్కి వెళ్ళాలంటే అక్కడ క్వార్టర్స్ దగ్గర దిగేస్తే కొంచెం షార్ట్ కట్లో అంటే రావచ్చు అనమాట. సో ఇంకా అలా నడుచుకుంటూ కొంచెం నడుచుకుంటూ వచ్చి ఇంకైతే ఇక్కడ కూర్చునేస్తున్నాము. అక్కడ ఆగుంది కదా బ్లూ కలర్, రెడ్ కాకుండా అటు సైడ్ ఉంది కదా బ్లూ కలరు, ఆ ట్రైన్కి అయితే వెళ్ళాలి. అటు సైడ్ ఉందనమాట. అది ఇంకా సిగ్నల్స్ రావాలి కదా, సిగ్నల్స్ వస్తే ఇంకా మన మనం వెళ్ళే దారిలోకి వస్తుంది అనమాట. అంటే గూడూరుకి వెళ్ళే దారికి వస్తుంది. సో అనౌన్స్మెంట్ అయితే చెప్పారు. ఈ లోపు అయితే మేము ఇక్కడైతే ఉన్నాము. ఈసారి అయితే లగేజ్ అంటే ఏం లేదు, టూ లగేజెస్ అనమాట. బట్టలు, ఇంకా మాకు భోజనానికి ఇంకా జామకాయలు అలా అవి కోసిచ్చారు అమ్మ వాళ్ళు. సో అవి మాత్రమే తీసుకొస్తున్నాము. ఇంకా ట్రైన్ అయితే అనౌన్స్మెంట్ చెప్పేస్తారనమాట, వస్తుంది. ఇంకా దర్శిత్ కొంచెం టికెట్ తీసుకురావడానికి అయితే వెళ్ళి ఇద్దరు మా ఆయన దర్శిత్ వెళ్ళాడు టికెట్ తీసుకురావడానికి. కరెక్ట్గా సరిపోయింది, మేము వెళ్ళిన టయానికి కరెక్ట్గా ట్రైను అనౌన్స్మెంట్ చెప్పారనమాట. అటు ఇటుగా ఉండిందంటే కొంచెం లేట్ అయిపోతుంది. నేను మేము ఇంటి దగ్గర అయితే ఎయిట్ థర్టీ నైన్కి ఏమో బయలుదేరాము, మధ్యలోనే బయలుదేరాము. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా టెన్ ఫిఫ్టీన్ టెన్ ఫిఫ్టీన్ కన్నా తెచ్చి ఇక్కడ పెట్టేస్తారనమాట. ఒక హాఫ్ అన్ అవర్లో బయలుదేరేస్తా, హాఫ్ అన్ అవర్ కాదు ఫిఫ్టీన్ మినిట్స్, టెన్ థర్టీకి అంతా బయలుదేరేస్తుంది. సో ట్రైన్ వచ్చేసరికి ఫుల్ అనమాట. అంటే ఇప్పుడు మేము వచ్చినట్టే ఇంకా ఊర్లకు వాళ్ళ ఊర్లకి వెళ్ళేసి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారనమాట. అందరూ ఫుల్ ఫుల్గా ఉన్నారు జనం అసలు. ఇంకా వాళ్ళలో మేమైతే మధ్యలోనే దిగేసాం, నెల్లూరు వరకు వెళ్ళట్లేదు. మధ్యలో దిగేసి ఇంకా వెళ్తున్నాము. ఇక్కడ కొంచెం సీట్లు అంటే ఐదో స్టేషన్లో అయితే దిగాలన్నమాట. మేము రేణిగుంట నుంచి ఐదో స్టేషన్లో దిగాలి. సో అందుకని చిన్న సీట్లు ఉండేటట్టు చూసుకొని ఇంకా ఆడైతే కూర్చునేసాము. పెద్ద సీట్లే కూర్చుంటాను మామూలుగా నేనైతే, ఎందుకంటే పడుకుంటారు కదా మధ్యలో పిల్లలు. సో అందుకని అయితే పెద్ద సీటు ఎంచుకుంటాను. అది కాకుండా మధ్యలో దిగేస్తాం కదా ఇంకెందుకులే అనేసి ఇంకా చిన్న సీట్లలో కూర్చున్నాం, ఫ్రీగా కూర్చున్నాము అనేసి. ఆ ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇక్కడ పిల్లలు కూడా ఏం తినలేదు. ఒక మాజా ఉంటుంది కదా చిన్న ట్వంటీ రూపీస్ బా కొంచెం ప్యాకెట్లలో ఉంటాయి కదా, అవి కొనిచ్చేసాం ఒక్కొక్కటి. ఇంకా అవి తీసుకు అవి తీసుకున్నారు. తీసుకొని కాసేపు తర్వాత తాగారనమాట. ఇప్పుడే తాగలేదు వాళ్ళు. ఇదైతే ఏర్పేడు ఏర్పేడు దాటుతుంది. నాకు ఈ కొండను చూస్తే చాలా అంటే బాగుంటుంది అనమాట. ఎంత పెద్ద కొండ అనేసి, కొండ కింద ఊరుంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా ఆ చిన్న కొండపైన ఫ్లాగ్ వేసి ఒక రూమ్ లాగా కట్టుంటారు. దానిపైన ఫ్లా ఫ్లాగ్ వేస్తుంటారు అనమాట, పెయింటింగు. దాన్ని చూసినప్పుడు అంతా దర్శిత్ వాడికి ఫ్లాగ్ అంటే చాలా ఇష్టం. ఎక్కడ ఫ్లాగ్ కనిపించినా సెల్యూట్ చేస్తుంటాడు. సో అది చూసుకొని ఇంక వచ్చేసాము. ఇంకా దిగేసామన్నమాట మేము వెళ్ళే దగ్గర. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మా పెద్ద బిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇంకా దిగేసి ఇంకా అక్కడికి అన్నయ్య వచ్చారు, మా ఆడబిడ్డ వాళ్ళ ఆయన, మా అన్నయ్య. ఇంకా ఆటో మాట్లాడుకొని వచ్చారనమాట. ఇంకా స్కూటీలో స్కూటర్లో సరిపోము కదా అంతమంది, అన్న ఏమంటే బండిలో వస్తున్నారు. ఇంకా మమ్మల్ని అయితే ఆటో మాట్లాడిచ్చేసి ఇంకా పంపించేస్తున్నారు. అక్కడి నుంచి ఒక సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది, సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ దగ్గరే. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఇంకా గేట్ వేసేస్తారనమాట. ఇక్కడ కూడా గేట్ ఉంటుంది, అంటే స్టేషన్ కదా. వెందోడు మా ఆడప మా ఆడపడుచోలూరు వెందోడు. అక్కడ అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో ఇంకా గేట్ వేసేసారు మేము వచ్చేసరికి. సో దాన్ని అయితే క్రాస్ చేసుకొని ఇంకా దర్శిత్ మా ఇంటికి వెళ్ళేటప్పుడు వాడికి బాగా నిద్ర వచ్చేసింది అనమాట. ఇంకొక ఐదు నిమిషాల్లో దిగేస్తాము, అప్పుడు నిద్ర వచ్చింది. నేను ఇంకా వీడియో తీసేసరికి వాడికి బాగా సిగ్గు అనిపించేసింది. అందుకనేసి లేచేసి నన్ను కొడుతున్నాడు, మమ్మీ నాకు నిద్ర వస్తుంది అనేసి. ఇప్పుడు ఆటోలో ఎంత ఇబ్బంది పెట్టినాడంటే వాడు నిద్ర వస్తుంది నిద్ర వస్తుందని. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు పడుకోలేదు. ఇంకా ఆటలకు మళ్ళారు అందరూ. మా పె పెద్ద ఆడ పిల్ల పెద్ద ఆడబిడ్డ పిల్లలు, చిన్న ఆడబిడ్డ పిల్లలు అందరూ వచ్చేసారు. వాళ్ళు కూడా వస్తున్నారు, జర్నీలో ఉన్నారనమాట. వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇంకా ఇంటి దగ్గర అయితే లేరు, ఊరెళ్ళారు వాళ్ళు. అంటే మా చిన్న ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట మా పెద్ద పిల్లలు. సో వాళ్ళు వీళ్ళు అందరూ కలుసుకొని వస్తున్నారు. మేమే ఫస్ట్ వెళ్తున్నాం అనమాట అక్కడికి. ఇంకా ఇల్లు అయితే వచ్చేసింది. మేము ఇంకా దిగేయాలన్నమాట. ఇక్కడే ఇక్కడికి ఎందుకు వచ్చామంటే లాస్ట్ పండగ రోజు ఇక్కడ గొబ్బెమ్మ పండగ చేస్తారు, చాలా బాగా చేస్తారు. ఈసారి అయితే కొంచెం అంతలా అనిపించలేదు అనమాట, బాగా చేశారు. పర్లే, అమ్మవారు అయితే చాలా బాగుందని బాగా ఉన్నారు, కలగా ఉండిందనమాట అమ్మవారు. కానీ సింపుల్గా చేశారు. ఇంతకు ముందైతే ఆ వీడియో కూడా పోస్ట్ చేశాము, చాలా బాగా చేశారు. సో ఇంకా ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసి ఇంకా మేము వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ లెవెన్ థర్టీకేమో దిగాము, ట్వెల్వ్ అట అలా అయిపోయిందనమాట. తర్వాత మా మా అన్న వచ్చేసారు, అంటే మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఆయన, మన చిన్న అన్న, వీళ్ళు అన్న వచ్చేసారు. ఇంకా ఇద్దరు పిల్లలు వచ్చారు, మా ఆడపడుచు అయితే రాలేదు. ఇంకా ఇంకా వచ్చిన వెంటనే వచ్చిన వెంటనే ఇంకా ఇంకా అన్ ఇంకా ఎవరు కోయరు కదా, ఇంకా అమ్మవారికి పెట్టాలనేసి, పోలేరమ్మకి పెట్టాలనేసి ఇంకా పట్టుకొని అలా పెట్టుకున్నాడు అనమాట. ఇంకా పోలేరమ్మకి పూజ చేయాలి, అవన్నీ చేసి అప్పుడు కొయ్యాలి. మా సైడ్ అంతా ఇలానే చేస్తారు. కోడి పిల్లలు చూసారా ఇప్పుడే పిగిలాయి అనమాట. ఎంత చిన్న చిన్న ఓ చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి. ఇవి ఏం జరిగాయో తెలుసా, మరుసటి రోజు మేము అరిసెలు అవి చేస్తున్నాము కదా, అప్పుడైతే పాపము అవి ఒక పిల్ల అందులో నుంచి నిప్పులలోకి వెళ్ళిపోయింది పాపం, మొత్తం కాలిపోయింది అసలు. వాటికి పి ఉంటుంది కదా బొచ్చంతా, మొత్తం లేదనమాట, మొత్తం కాలిపోయింది. ఓన్లీ స్కిన్ మాత్రమే ఉంది. పాపం చాలా బాధ అనిపించింది. అది ఉన్నదో పాపం ఎలా ఉందో కూడా తెలియదు. సో ఇంక ఇక్కడ ఇలా ఇలా చేస్తారు మా సైడ్ అయితే. ఇంకా దేవుడి రూమ్లో పెట్టరనమాట, ఎందుకంటే నాన్ వెజ్ పెడతాం కదా. సో దేవుడి రూమ్లో అయితే కాకుండా బయట ఎక్కడైనా ఇలా కొంచెం పీఠం పీటలాగా ఏర్పాటు చేసుకొని మట్టితోనే చెయ్యాలి. మా అత్తమ్మ చేసేవాళ్ళు అప్పుడు, నాకు అసలు తెలియదు పోలేరమ్మని ఎలా మొక్కాలని కూడా, ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను అనమాట. మా అత్తమ్మ ఒక్కసారేమో చేశారు కానీ అది చూడలేదని, అంటే నేను పండగ కాడ ఉంటే చూసి ఉండేదాన్ని. ఒకటి భోగి సంక్రాంతి చూసుకుంటే తర్వాత ఇంటికి వచ్చేస్తామన్నమాట, అది తెలియదు నాకు. సో ఇలాగా పీఠంలాగా ఏర్పాటు చేసి ఆ మూడు ఆ విగ్రహాల్లాగా అలా పెట్టి మట్టి ముద్దల్ని అలా చేసి పెట్టి ఇంకా పసుపు కుంకుమ వేపాకు పువ్వులతో ఇంకా అలా అలంకరించాను అనమాట. ఫస్ట్ టైం నేను చూడడం, అంటే నా దగ్గర నా చేతుల మీదుగా చేశాను నేనైతే ఇక్కడ. ఇంకా ముగ్గు నేనే వేశాను, తామ్ర పువ్వులాగా వేసి ఇంకా అటు ఇటు అలా వేసి అలంకరించాను. ఇంకా ఇంకా కోడిని ఎలా అంటే బలి ఇస్తారు కదా, అలా చూపించి ఇంకా తీసుకెళ్ళి కోసేసి తర్వాత అది ఆ కూర చేసి తీసుకొచ్చి అక్కడ పెడతారనమాట అమ్మవారికి, పోలేరమ్మకి. సో ఇదంతా ఆ కట్ కూర అంతా కట్ చేసి పక్కన పెట్టేసాము. మేమైతే లంచ్ కూడా చేయలేదన్నమాట. మా చిన్నాడు వాళ్ళు వచ్చిన తర్వాత పిల్లలందరూ కూర్చొని తిందాము అనేసి ప్లాన్తో ఉన్నాము. సరే వాళ్ళు వచ్చేసారు. ఇలా అందరం కూర్చొని తింటే ఎంత బాగుంటుంది అసలు, నిండుగా ఉంది కదా అసలు. ఇంకా అందరం కూర్చుంటే ఇంకా బాగుండేది. ముందే అన్న నేను తినేసాము, తర్వాత వీళ్ళు తిన్నారనమాట. లేట్ అయిపోయింది, వన్ థర్టీ అలా అయిపోయింది. సో వీళ్ళైతే తింటున్నారు, మా ఆయన వీళ్ళందరూ అలా తింటున్నారు. ఒకసారి నేను కూడా వీడియో, అక్కడ ఎల్లో కలర్ శారీ కట్టుకుంది కదా, తనే మా పెద్ద ఆడపడుచు. మీరు ఇంతవరకు చూడలేదు, ఫస్ట్ టైం అనమాట చూపించడము. తర్వాత అయితే ఇంకా లంచ్ అంతా అయిపోయిన తర్వాత నన్నైతే ఇక్కడ కూర్చోబెట్టేశారు. అసలు వడలు చేయమని చెప్పారు నన్ను. ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇంట్లో అయితే ఎలా ఎలాగో స్టే అది ఉంది కదా స్ట్రైనర్తో వడకట్టే దాంతో ఎలాగోలా చేసేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ కూర్చోబెట్టి ఒక కవరు ఒక దవరు ఇచ్చేసారు, ఎలాగో చేసేయి అనేసి. నాకైతే అస్సలు రాదు. ఎలా చేస్తారంటే ఒకసారి చూడండి, మీరు కూడా భయపడతారు. చూసారా, అవి ఎంత బాగా చేసినా అస్సలు రాలేదు నాకు. ఏంటో వంపులు వంపులుగా తిరిగిపోయేది, మడతపడేది, అలాగ ఉండేది. ఇంట్లో అయితే ఎంత బాగా చేస్తాను, స్ట్రైనర్ వేసి స్ట్రైనర్ పట్టుకొని దానిపైన వేసేస్తే చక్కగా రౌండ్గా వస్తుంది. ఎంత చేసినా ఒక టూ టైమ్స్ వరకు, అంటే ఇప్పుడు ఎన్ని ఉన్నాయి అందులో, ఎయిట్ ఉన్నాయి కదా, సెవెన్ ఉన్నాయి. అలానే ఇంకో సెవెన్ కూడా అలానే వచ్చాయి. తర్వాత తర్వాత కొంచెం వచ్చి మా వచ్చి ఒక చూపించారు ఇలా చెయ్యండి అనేసి. తర్వాత ట్రై చేశానమాట. తర్వాత చేస్తే ఇంకా పర్లే బాగానే వచ్చింది. ఇంక మీదట అలానే చేయాలి అనేసి అనుకుంటున్నాను. ఇంకా చికెన్ అయిపోయిందంటే నెక్స్ట్ చికెన్ సారీ వడ అయిపోయిందంటే నెక్స్ట్ చికెన్ చేసేయాలి. చికెన్ అయితే ఇంకా బిర్యానీ చేయమన్నారు. బిర్యానీ నెక్స్ట్ చికెన్ కర్రీ, అలాగే వడలు. ప్రస్తుతానికైతే వడ చికెన్ చేసేస్తున్నారు. ఇంకా పక్క పొయ్యిలో కూడా ఇలా చికెన్ పెట్టేసింది అనమాట సుహాసిని. సో పొయ్యిలు చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. నాకు ఇలా పొయ్యి దగ్గర కూర్చొని చేయాలంటే కొంచెం బాగా ఇష్టం అనమాట. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా అలానే కదా చేస్తుంటాను. ఇంటి దగ్గరికి వెళ్ళి మనం ఎలాగో నించోనే చేసుకుంటుంటాము ఇక్కడ. అలాగ వెళ్తే కూర్చొని హాయిగా కూర్చొని చేసుకోవచ్చు కదా అనేసి నా ప్లాను. ఇంకా అక్కడ చూసారు. ఇప్పుడైతే చూడండి వడలు చేస్తున్నాను. చేసి అంటే చేస్తాను, తీసేటప్పుడు రావట్లేదు నాకు కవర్లో నుంచి. తర్వాత చెప్పించారనమాట, ఇలా బట్టి ఇలా తీసుకోవాలి అనేసి. ఇప్పుడు బాగొచ్చాయి. ఇప్పుడు కొంచెం మరీ అంత కాదు కానీ బాగొచ్చాయి. మా అత్తమ్మ చాలా బాగా చేస్తుంది వడలు, పెద్ద పెద్దవన్నమాట. ఒక రెండు తింటే చాలు కడుపు నిండిపోతుంది, అలా చేస్తుంది. రౌండ్ కూడా బాగా వస్తుంది మా అత్తమ్మ చేస్తే. నాకు అసలు రానే రాదు. ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను నేను కూడా, నేర్చుకోవాలి కదా. ఇంకా మా పిల్లలకి చేసి పెట్టడానికి ఎవరైనా వచ్చినప్పుడు చేసి పెట్టాలన్నా కూడా నేర్చుకోవాలి కదా. సో ఇప్పుడైతే పర్ఫెక్ట్గా వస్తున్నాయి. పక్కనైతే చికెన్ ఉడుకుతుంది, ఇంకా వడ చికెన్ అనమాట. అలాగే నాటుకోడి బిర్యానీ బిర్యానీ చేస్తున్నాము. ఇంక ఇక్కడ వచ్చి ఇంకా ఫస్ట్ ఉడికించుకునేసింది అనమాట కూర. ఉడికించుకునేసి తర్వాత ఇవన్నీ మిక్సీ పట్టింది. మిక్సీ పట్టి ఇంకా డైరెక్ట్గా ఆయిల్లో వేసేస్తుంది సుహాసిని. చాలా బాగా చేస్తుంది సుహాసిని అయితే కూరలో.
మా అత్తమ్మ తర్వాత మా అత్తమ్మ ఫస్ట్ అంటే అత్తమ్మ వండినప్పుడే కదా టేస్ట్ చేశాను నేను. మా సుహాసిని కూడా చాలా బాగా చేస్తుంది. అది నాన్ వెజ్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, కళ్ళు మూసుకుని తినేసేయచ్చు అన్నమాట. ఇంకా ఆయిల్ అయితే ఫుల్గా పడుతుంది, ఎక్కువ పడుతుంది ఆయిల్. ఆయిల్ తక్కువగా ఉంటే అసలు కర్రీ నచ్చదు, ఆయిల్ ఎక్కువ ఉండాలి. చూసారు కదా ఎలా తేలుతుంది పైన ఆయిల్. ఆయిల్ ఉండాలి ఎక్కువ. మా అన్న కూడా తిడుతూ ఉంటారు ఆయిల్ ఎక్కువ వేసేస్తుంది అనేసి. ఇంకా అన్నీ అనమాట, ఎర్రగడ్డ, టమోటా, ధనియాలు, ఇంకా మసాలా మసాలా దినుసులు అన్నీ వేసేసి మిక్సీ పట్టేసింది. మిక్సీ పట్టేసి ఇంకా అందులోకి కారము, పసుపు పొడి వేసి బాగా పచ్చి వాసన పోయేంత వరకు, అంటే ఆయిల్ అంతా పైకి తేలి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇందులోనే అన్నీ వేసేస్తుంది. చికెన్ మసాలా చికెన్ మసాలా కూడా వేసేసింది, ఒక రెండు ప్యాకెట్లు వేసేసింది. వేసేసి బాగా కలుపుకునింది. నేను మా ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నేను చేస్తానన్నమాట. నే నా దగ్గరికి ఇచ్చేస్తుంది వదిన, నువ్వే చెయ్యి అనేసి. ఇక్కడ మాత్రం నేను అస్సలు ముట్టుకొని ముట్టుకోను. అయినా చేయమంటారు కానీ నేనైతే చేయను. ఇంక వీళ్ళు చేసేదానికంటే నేను ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను, వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారు కదా. నేను ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను, నాకు వద్దు నువ్వే చెయ్యి అనేసి అంటా ఉంటాను. ఎక్కడికి వెళ్ళినా సుహాసిని వంట అనమాట. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, తన ఇంట్లో ఉన్నా కానీ అదనే చేస్తుంది. ఫైనల్గా అయితే ఇంకా అదో ఇదైతే ఉడికిపోయిందనమాట. ఉడికి పక్కన పెట్టేస్తుంది అది. ఇంకా ఇందులోకైతే ఇంకా అక్కడ వేపుకున్నాం కదా ఆ మసాలాని ఇంకా డైరెక్ట్గా వేసుకో. ఎంత ముద్దగా అయింది కదా, ఆయిల్ అంతా ఏం లేదు, పీల్ చేసుకునేది మొత్తము. ఇంకా కర్రీలోకి వేసేసరికి ఒక్కసారి ఆయిల్ మొత్తం తేలిపోయింది అనమాట పైకి. కర్రీ మాత్రం సూపర్గా ఉండింది, భలే బాగుండింది. ముక్క అసలు నోట్లో పెట్టంగానే కరిగిపోయింది అనమాట, అంత బాగుండింది ముక్క, మెత్తగా ఉడికిపోయింది బాగా. నాటుకోడి కదా కొంచెం గట్టిగా ఉంటుందేమో అనేసి అనుకున్నాం కానీ బాగా మెత్తగా ఉడికిపోయింది, బాగుండింది టేస్ట్ అయితే. అందరితో పాటు కాకుండా నేను ఒక్కటే, నేను దర్శిత్ కొంచెం అడిగా అడిగాడు దర్శిత్ ఆకలిగా ఉంది మమ్మీ అంటే, ఇంకా వాళ్ళ అత్తమ్మ వడలు వేసుకొచ్చి వాడికి పెడుతూ ఇంక నేను నేను కూడా అలానే తినేసాను. అందరితో కలిసి అయితే తినలేదు నేను. ఇంకా కర్రీ అయితే చూసారు కదా, కొంచెం వాటర్ వేసింది. వడ వడ పులుసు కావాలి, వడలేకి కావాలి కదా పులుసు, అందుకని అయితే వడ కొంచెం వాటర్ పోసి ఇంకా ఉడికించుకునేదే. పొయ్యి పైన అయినా కూడా చాలా ఫాస్ట్గా ఉడికిపోయింది. ఇంకా కర్రీ అయిపోయేసరికి ఇంకా తర్వాత తినేసి ఇంకా నెక్స్ట్ బిర్యానీ చేసేయాలన్నమాట. నేను బిర్యానీ షూట్ చేశానో లేదో కూడా తెలియదు నాకు అసలు. ఇంకా ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేసేసింది మా ఆడపడుచు పెద్ద అమ్మాయి.
చాలా భక్తి ఎక్కువ మా అన్నకి, ఆడపడుచుకి. చాలా దేవుళ్ళు మొక్కుతుంటారన్నమాట. అసలు చాలా ఓపిక, ఎన్ని పనులైనా చక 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 అని చేసేస్తుంది అసలు. ఓపిక ఎక్కువ. అంటే ఈ పని చేయలేము అనేసి అన్నే అనలేదు, కష్టపడుతుంది, చాలా కష్టపడుతుంది. బట్టలు అసలు బట్టలు పడతాయి, బెడ్షీట్లు అన్నీ ఒక్కసారిగా వాష్ చేసేస్తుంది అనమాట చకచక. నేనైతే చేయలేను, ఎవరు చేయలేరు అసలు. తనేమంటే ఇంకా చాలా బాగా చేసుకుంటుంది అనమాట ఇంట్లో అన్నీ. ఇంకా పూజ అయితే ఇంకా చేసేసుకునింది ఇక్కడ. నేను నేనైతే ఇంకా బయ బయట ఉన్నాను అనమాట. బయట బిర్యానీ ఏదో చేస్ చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే మా ఆయన షూట్ చేస్తున్నారు. కొబ్బరికాయ కూడా ఒక్క దెబ్బకి పగలనే పగలదు, పెద్ద కొబ్బరికాయ. మా అన్న అయితే తోటలోకి వెళ్ళి ఉన్నారు. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you అండి. బాయ్ అండి.